Hi hello, welcome to GRTV Health channel. అధిక బరువును త్వరగా తగ్గించుకోవాలని చూస్తున్నారా? అయితే ఈ సూచనలను పాటించండి. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం చాలా మంది అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారు. అధికంగా ఉన్న బరువును తగ్గించుకునేందుకు నానా తంటాలు పడుతున్నారు. బరువు అధికంగా ఉండటం వల్ల అనేక వ్యాధులు సైతం వస్తున్నాయి. శరీరంలో ఉన్న కొవ్వును కరిగించేందుకు చాలా మంది అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. బరువును తగ్గించుకునేందుకు వ్యాయామం చేయటంతో పాటు పౌష్టికాహారం తీసుకోవడం, డైట్ను పాటించడం వంటివి చేస్తున్నారు. అయితే వీటితో పాటు కొన్ని సూచనలను పాటించడం వల్ల అధిక బరువు త్వరగా తగ్గుతారు. వీటిని పాటించేందుకు ప్రత్యేకంగా సమయం కేటాయించాల్సిన పని లేదు. రోజు మీరు చేసే పనుల్లోనే వీటిని అనుసరించవచ్చు. ఈ సూచనలను పాటిస్తే శరీరంలో కొవ్వు వేగంగా కరిగిపోతుంది. దీంతో బరువు తగ్గాలనుకునే లక్ష్యం త్వరగా నెరవేరుతుంది. ఇక ఆ సూచనలు ఏంటో తెలుసుకుందాం. ఆఫీస్లో పనిచేసేవారు సాధారణంగా ఒక అంతస్తు నుంచి మరో అంతస్తుకు వెళ్లేందుకు లిఫ్టును ఎక్కువగా వాడుతారు. పని త్వరగా చెయ్యాలని చెప్పి సహజంగానే లిఫ్టును ఉపయోగిస్తారు. అయితే పని వేగంగా చెయ్యాల్సిన అవసరం లేదని అనుకుంటే మెట్లను వాడాలి. వీలైనంత వరకు మెట్లను ఉపయోగించాలి. అవసరం అనుకుంటేనే లిఫ్టును వాడాలి. ఇలా మెట్లను ఎక్కువగా వాడటం వల్ల శారీరక శ్రమ చేసినట్లు అవుతుంది. దీంతో శరీరంలోని కొవ్వు కరుగుతుంది, బరువు తగ్గుతారు. అలాగే ఆఫీస్లో పనిచేసేవారు ఎక్కువగా ఇంటర్కమ్ను ఉపయోగిస్తారు. చిన్న పని కోసం కూడా వారు దాన్ని వాడతారు. అయితే అంతగా అవసరం లేకపోతే సహ ఉద్యోగుల వద్దకు నడిచి వెళ్ళి పని చెక్కబెట్టుకోండి. దీనివల్ల కూడా ఎంతో కొంత శారీరక శ్రమ అయి బరువు తగ్గేందుకు సహాయం చేస్తుంది. షాపులకు వెళ్లాల్సి వస్తే సాధారణంగా చాలా మంది తమ ఇంటి దగ్గరలో ఉన్న షాపులకు కూడా వాహనాలపై వెళ్తుంటారు. అర్జెంట్ అయితే తప్ప అలా చేయకండి. నడుచుకుంటూ షాపులకు వెళ్ళండి లేదా సైకిల్ ఉపయోగించండి. దీనివల్ల శారీరక శ్రమ చేసినట్లు అవుతుంది. బరువు తగ్గాలనుకునే లక్ష్యం నెరవేరుతుంది. అలాగే వారంలో కనీసం ఒక్కరోజు ఇంట్లో పని చేసుకోండి. ఇంటిని శుభ్రం చెయ్యండి, తోట పని చెయ్యండి, దుమ్ము ధూళి దులపడం వంటి పనులు చెయ్యాలి. దీనివల్ల కూడా ఎంతో కొంత శారీరక శ్రమ చేసినట్లు అవుతుంది. దీని అలవాటుగా చేసుకుంటే శరీరానికి ఎంతో వ్యాయామం అవుతుంది. దీనివల్ల బరువు తగ్గడం చాలా తేలిక అవుతుంది. అలాగే చాలా మంది ఫోన్ గంటల తరబడి మాట్లాడుతుంటారు. అలాంటి వారు ఫోన్ కాల్ వచ్చినప్పుడు సరదాగా బయటకు అలా నడుస్తూ ఫోన్లో మాట్లాడండి. దీంతో శారీరక శ్రమ చేసినట్లు అవుతుంది. బరువు త్వరగా తగ్గుతారు. మీ ఇంటికి దగ్గరలో ఏదైనా పార్కు లేదా ఖాళీ స్థలం ఉంటే రోజు అలా బయటకు వచ్చి కాసేపు ప్రకృతిలో గడపండి. ఇలా చేయటం వల్ల కూడా వ్యాయామం చేసినట్లు అవుతుంది. బరువు తగ్గేందుకు సహాయం చేస్తుంది. ఆఫీసులకు చాలా వరకు ప్రజా రవాణా అందుబాటులో ఉంటుంది కనుక మీ సొంత వాహనం కన్నా రవాణాను ఎక్కువగా ఉపయోగించండి. దీనివల్ల పర్యావరణానికి మేలు జరగడమే కాదు, మీకు పెట్రోల్ ఛార్జీల భారం తగ్గుతుంది. అలాగే శారీరక శ్రమ చేసినట్లు అవుతుంది. దీంతో బరువు తగ్గేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఎప్పటికప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉండండి. యాక్టివ్గా ఉండేందుకు ప్రయత్నించండి. బద్ధకం వీడండి. వీలున్న ప్రతి చోట నడిచేందుకు ప్రయత్నించండి. దీనివల్ల కూడా ఎంతో కొంత శారీరక శ్రమ చేసినట్లు అవుతుంది. ఇలా ఆయా సూచనలు పాటించడం వల్ల శరీరంలోని కొవ్వు సులభంగా కరిగిపోతుంది. దీంతో బరువు తగ్గాలనుకునే లక్ష్యం త్వరగా నెరవేరుతుంది. ఆరోగ్యంగా ఉంటారు.